M NEWS కి స్వాగతం. పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలిచిన గొప్ప వ్యక్తి వంగవీటి మోహనరంగా అని ఆయన స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత పేద ప్రజలకు సేవ చేయాలని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నేత డాక్టర్ పిల్లా శ్రీధర్ పిలుపునిచ్చారు. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొత్తపల్లిలో వంగవీటి రంగా రాధామిత్ర మండలి ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగా 77వ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పిల్లా శ్రీధర్ హాజరయ్యారు. ముందుగా వంగవీటి మోహనరంగా విగ్రహానికి డాక్టర్ పిల్లా శ్రీధర్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వంగవీటి రంగా రాధామిత్ర మండలి సభ్యులతో కలిసి డాక్టర్ పిల్లా శ్రీధర్ బర్త్డే కేక్ ను కట్ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో మన ప్రియతమ నాయకుడు, ఆంధ్రుల ఆరాధ్య దైవం లాంటి వంగవీటి మోహన్ రంగా గారి 77వ జయంతి సందర్భంగా వీరు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రంగా గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో వంగవీటి మోహన్ రంగా గారు అనగా చాలామంది కులాలకి అతీతంగా ఉండే నాయకుడు, ఆయన మతాలకు అతీతంగా ఉండే నాయకుడు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడే నాయకుడు మన చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అందులో మొదటివాడు మోహన్ రంగా గారు. అటువంటి వ్యక్తిని కొన్ని అరాచక శక్తులు అన్యాయంగా ఆయన్ని చంపిన దుర్ఘటనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజులు జరిగాయి. కానీ ఎప్పుడు కూడా జ్యోతి ఎప్పుడూ ఆరదన్నట్టుగా ఆయన ఆశయాల్ని, ఆయన భావజాలాలని కూడా తీసుకున్న వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రంగా గారి ఆశయాల్ని, గాంధీ గారి ఆశయాల్ని శాంతం, ప్రశాంతం, అదేవిధంగా అవసరమైతే వెన్నుదన్నుగా నిలబడి గుండెలు చూపించే ధైర్యం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర రాజకీయాలను ఆయన శాసించే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటైందంటే దానికి ఎన్డీఏ భాగస్వామ్యాన్ని తీసుకురావడంలో కష్టపడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అత్యధిక మెజార్టీతో అంతమంది అభ్యర్థులను కూడా గెలిపించడానికి కీలక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా రానున్న 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అత్యద్భుతంగా అత్యున్నత స్థాయికి తీసుకెళ్లే విధంగా, అభివృద్ధిలో పదంలో ముందుకెళ్లే విధంగా చేసే వ్యక్తి కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ అని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అటు సెంట్రల్ గవర్నమెంట్, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ రెండు దగ్గర నుంచి కూడా నిధులు పుష్కలంగా తీసుకొచ్చి పిఠాపురం నియోజకవర్గాన్నే కాకుండా ఆయనకి అడిషనల్గా డిప్యూటీ సీఎం బాధ్యత ఉంది కాబట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని అంతా కూడా ఆయన అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు. మాకు చాలా ముఖ్యమైన, చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే ఎవరైతే పవన్ కళ్యాణ్ ఉన్నారో, డిప్యూటీ సీఎం ఉన్నారో, ఆయన మా ఎమ్మెల్యే, మా సొంత మనిషి, మా కుటుంబ వ్యక్తి కాబట్టి మేము చాలా ఆనందపడుతున్నాం. ఈరోజు రంగా గారు కూడా పైనుంచి ఆయన చాలా సంతోషపడతారు. నా భావజాలం అన్నది చావలేదు, అది పవన్ కళ్యాణ్ రూపంలో ఈరోజు ప్రజలందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి రంగా గారు కూడా హర్షించే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని. అదేవిధంగా రంగా గారి ఆశయాల్ని తీసుకెళ్ళడానికి ఈరోజు కొత్తపల్లి మండలమే కాదు, పిఠాపురం నియోజకవర్గమే కాదు, ఆంధ్ర రాష్ట్రం, భారతదేశం కూడా యువత అంతా కూడా సిద్ధంగా ఉన్నారని, మీ భావజాలాన్ని మేమందరం కూడా భవిష్యత్తులో మరింత ఉధృతంగా మేము జనాల్లో తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇంత మంచి అవకాశం ఇచ్చిన కొత్తపల్లి జన సైనికులు, క్యాప్స్ రాక్స్ వారికి, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఆ మహానుభావుని మనస్ఫూర్తిగా మేము తలుచుకుంటూ thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.